హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు రెసిపీ గోరు చిక్కుడుకాయ కూర. దీనికోసం చిక్కుడుకాయలను ముందుగా ఉడికించే పని లేకుండా అప్పటిkiఅప్పుడు ఇన్స్టెంట్గా 15 నిమిషాల్లో ఈ కూర రెడీ అయిపోతుంది. ఎలా చేయాలో చూసిద్దాం రండి. దీనికోసం పావు కేజీ గోరు చిక్కుడుకాయలను తీసుకొని నీట్గా వాష్ చేసుకొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెండు మీడియం సైజ్ ఆనియన్ని, రెండు మీడియం సైజ్ టొమాటోని తీసుకొని పేస్ట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. దీనికోసం ఒక ప్రెషర్ కుక్కర్ని తీసుకొని స్టవ్ ఆన్ చేసుకొని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ హీట్ అయిన తర్వాత ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ని ఇందులో వేసేసుకోవాలి. ఆనియన్ పేస్టు ఒకసారి కలుపుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. ఇలా సాల్ట్ వేసుకున్న తర్వాత మొత్తం కలిసేటట్టు బాగా ఫ్రై చేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఉంచుకొని ఆనియన్ పేస్ట్ని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఆనియన్ పేస్ట్ మొత్తం ఫ్రై అయిన తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న టమాటా పేస్ట్ని కూడా ఇందులో వేసుకొని మొత్తం రెండు బాగా కలిసేటట్టు ఒకసారి కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత టమాటా పేస్ట్ మొత్తం బాగా దగ్గరికి మగ్గిపోయేంత వరకు కలుపుకోవాలి. దీంట్లో ఒక చెంచా వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకొని మొత్తం కలిసేటట్టు కలుపుకొని పచ్చి వాసన పోయేంత వరకు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషముల పాటు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మసాలా మొత్తము ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్లుగా దగ్గరగా అయిపోవాలి. ఇలా దగ్గర వచ్చేంత వరకు వేపుకోవాలి. ఇప్పుడు ఈ స్టేజ్లో ఒక చిటికెడు పసుపు వేసుకోవాలి. ఇలా పసుపు వేసిన తర్వాత మొత్తం కలిసేటట్టు కలుపుకొని చిక్కుడుకాయ ముక్కలు వేసుకోవాలి. అందులో రుచికి సరిపడా కారం వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఒకసారి అంతా బాగా కలిసేటట్లు బాగా కలుపుకోవాలి. ఇలా 3 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో కలుపుకున్న తర్వాత ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలా కొంచెం బాయిల్ అయిన తర్వాత ఈ స్టేజ్లో సాల్ట్ అడ్జస్ట్ చేసుకొని ఒక చెంచా వరకు గరం మసాలా పౌడర్ వేసుకోవాలి. దీని తర్వాత మంటని హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకొని ఒక నిమిషం పాటు ఇలా బాయిల్ అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని లిడ్ క్లోజ్ చేసుకొని 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోవాలి. 4 విజిల్స్ తర్వాత ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే కూర రెడీ. ఇప్పుడు మీకు చూపిస్తున్నాను చూడండి, ఎంత సాఫ్ట్గా కుక్ అయిందో. ఇలా ఈజీగా కుక్ అయిపోతుంది. దీనికోసం మనం ముందుగా చిక్కుడుకాయలను ఉడికించే పని లేకుండా చాలా ఈజీగా ఇన్స్టెంట్గా రెడీ అయిపోతుంది. రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.